వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో జరిగిన రోడ్డు ప్రమాదం నాలుగు కుటుంబాల్లో చీకటి నింపింది. చేతికందిన కుమారులు విగతజీవుల్లా మారడంతో బాధిత కుటుంబాలు శోక సంద్రంలో మునిగిపోయాయి. మృతులంతా తల్లిదండ్రులకు ఒక్కరే కుమారులు కావడంతో తమకు దిక్కెవరంటూ కన్నవారు విలపిస్తున్న తీరు కంటతడి పెట్టిస్తోంది.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ శివారు ఆకేరు వాగువంతెన వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు ఇంటర్ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. వర్ధన్నపేటకు చెందిన పొన్నం గణేష్, ఇల్లంద గ్రామానికి చెందిన మల్లేపాక సిద్దు, వరుణ్ తేజ్, పొన్నాల అనిల్ కుమార్ ఒకే ద్విచక్ర వాహనంపై ఇల్లంద నుంచి వర్ధన్నపేట వైపు వెళుతున్నారు. ఎదురుగా వస్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు వీరు ప్రయాణిస్తున్న బైక్ ఢీకొనగా ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. తీవ్రంగా గాయపడిన ఓ విద్యార్థి ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచాడు. కుమారుల మరణవార్త విన్న తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. మృతుల్లో గణేష్ బుధవారం వెల్లడైన ఇంటర్ ఫలితాల్లో ఉత్తీర్ణుడయ్యాడు. తన ముగ్గురు స్నేహితులతో కలిసి సాయంత్రం విందు చేసుకుని ఒకే ద్విచక్ర వాహనంపై తిరిగి ఇళ్లకు వెళుతూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద తీవ్రతకు నలుగురు విద్యార్థులు సుమారు 50 మీటర్ల దూరంలో చెల్లాచెదురుగా ఎగిరిపడ్డారు. వీరంతా వారి తల్లిదండ్రులకు ఒక్కరే కుమారులు. ఇల్లంద గ్రామానికి చెందిన ముగ్గురు ఒకే రోజు చనిపోవడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఘటనా స్థలం వద్ద మలుపు ఉండటం, రెండు వాహనాలు వేగంగా రావడంతో ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. విద్యార్థులకు ద్విచక్ర వాహనాలిచ్చే ముందు తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించాలని, డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరమని పోలీసులు తెలిపారు. బాలురకు వాహనాలివ్వడం వల్ల వారు వేగాన్ని నియంత్రించుకోలేరని, తద్వారా ఆ కుటుంబాలకు కడుపుకోత మిగులుతుందని పేర్కొన్నవారు దీనికి పూర్తి బాధ్యత తల్లిదండ్రులే వహించాల్సి ఉంటుందని చెప్పారు.